ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సింది మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో. ఇటువంటి ప్రోగ్రామ్ ఆన్లైన్ చరిత్రలో ఎక్కడా లేదు. ఇట్లాంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ మనం తీసుకొచ్చాము. ఖచ్చితంగా మిమ్మల్ని ఎస్ఎస్సి, ఆర్ఆర్బీ లేదా పోలీస్ ఉద్యోగాల్లో ఏదో ఒక ఉద్యోగంలో సెట్ చేసేటువంటి విధంగా మేము ఈ ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేసాం. ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క డీటెయిల్స్ అనేటువంటి తెలుసుకుని మీకు అనుగుణంగా షెడ్యూల్ అనేటువంటి రూపొందించి ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినటువంటి షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్స్ మేమే ఇస్తాము. వాటిని పీడిఎఫ్ రూపంలో మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. ఇచ్చినటువంటి మెటీరియల్కి అనుగుణంగా the best ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అందిస్తాము. క్లాసెస్ మెటీరియల్ షెడ్యూల్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసి, టెస్ట్ అయిన తర్వాత ఆ టెస్ట్ యొక్క పీడిఎఫ్ మీకు పంపించి, మీ బ్యాచ్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ రాసినటువంటి ఎగ్జామ్ మార్క్స్ అనేటువంటివి కంపేర్ చేసి మీకు ప్రోగ్రెస్ కూడా అందించి, మిమ్మల్ని వ్యక్తిగతంగా చిన్నపిల్లలు కూర్చోబెట్టి దగ్గరుండి చదివించినట్టుగా చదివించేటువంటి the best programme మనం డిజైన్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రామ్ ఫీజు అనేటువంటిది జస్ట్ 2000 ఉంటుంది. వ్యాలిడిటీ అనేటువంటిది 2 ఇయర్స్ ఉంటుంది. మీరు మాతో జర్నీ చేస్తే 2 ఇయర్స్లో ఖచ్చితంగా మిమ్మల్ని గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది కొట్టిస్తాం. ఇంత తక్కువ ఫీజుతో the best course మనం మాత్రమే అందించగలుగుతున్నాం. ఈ బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి 50 మందినే తీసుకుంటాం. 50 మందితో కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టిస్తాం. కాబట్టి మీరు 10th నుంచి డిగ్రీ వరకు ఏ అర్హత ఉన్నా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి జాయిన్ అవ్వద్దు.
ఆర్యన్ ఇన్స్టిట్యూట్ మరి rpf నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసారు. అదేవిధంగా ఎగ్జామ్ అనేటువంటిది మనకు త్వరలో అయితే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. మరి రెగ్యులర్గా రొటీన్గా ఏవో కొన్ని బుక్స్ అనేటువంటి తీసుకున్నామా, వాటిని చదువుకుంటూ పోతున్నామా, లేదైనా ఏదైనా ఒక ఆన్లైన్ క్లాస్ అనేటువంటి తీసుకున్నామా, అది చూసుకుంటూ పోతున్నామా అన్నట్లుగా ప్రిపేర్ అయితే మాత్రం సక్సెస్ అనేటువంటిది అంత తొందరగా రాదు. ఎప్పుడైతే మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసామో దానిలో ఒక స్మార్ట్ వేలో మనం ఒక వెయిటేజ్ని బేస్ చేసుకుని గత ప్రశ్నాపత్రాలను ఫుల్ ఫ్లెజ్డ్గా మనం దాన్ని అంటే అబ్జర్వ్ చేసి స్టడీ చేసి మోడల్ ప్రశ్నలు స్టడీ చేసినప్పుడు మాత్రమే సక్సెస్ అనేటువంటిది వస్తుంది. దీన్ని బేస్ చేసుకొని చూసినట్లయితే అసలు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు గత rpf నోటిఫికేషన్ నుంచి అన్ని క్వశ్చన్స్ని చూసుకున్నప్పుడు వాళ్ళు ఏ బ్లూ ప్రింట్ ఫాలో అయ్యారు, ఏ విధంగా ఏ సబ్జెక్ట్కి ఏ టాపిక్కి ఎంత వెయిటేజ్ అనేటువంటిది ఇస్తున్నారు అనేటువంటి అది బాగా క్లియర్గా అబ్జర్వ్ చేసిన తర్వాత దాన్ని అనుసరించి కనుక మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా రెగ్యులర్గా చేసే ప్రిపరేషన్ కన్నా ఈ విధమైనటువంటి ప్రిపరేషన్ వల్ల మీకు ఎక్కువ మార్క్స్ వచ్చేటువంటి అవకాశం అయితే 100% ఉంది. 99% ఆర్పిఏ మనకి ఆర్ఆర్బీ కానీ ఎస్ఎస్సి కానీ ఏదైతే బ్లూ ప్రింట్ వాళ్ళు ఫాలో అవుతున్నారో యాస్టీస్గా అదే బ్లూ ప్రింట్ ఫాలో అవుతారు, అదే ప్యాటర్న్ అయితే ఫాలో అవుతారు. ప్రయోగాలు పైచాలు ప్రదర్శించరు మన ఏపీపీఎస్సీ లాగా లేదా ఇంకొకరిలాగా అయితే. కాబట్టి ఇక్కడ రెగ్యులర్ జోన్ రెగ్యులర్గానే అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ rpf అనేటువంటిది ప్రీవియస్ ప్రశ్నపత్రాల స్థాయిని చూసి అసలు ఎంత మార్క్స్ ఉన్నాయి, ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఉంది అనేటువంటిది ఇప్పుడైతే చూద్దాము. ఏ టాపిక్కి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఏ టాపిక్ నుండి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, ఏ టాపిక్ని లైట్ తీసుకోవచ్చు అనేటువంటిది కూడా మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. మరి క్లాస్కి వెళ్ళే ముందు మీరు ఆ ఎస్ఎస్సికి ప్రిపేర్ అయినా, ఆర్ఆర్బీకి ప్రిపేర్ అయినా, ఏ జాబ్కి ప్రిపేర్ అయినా, ఏ కోర్స్ అంటే ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా ఎనీ కోర్స్ మనం 399 రూపీస్కే Aarush Eduzone అనేటువంటి యాప్ ద్వారా అందిస్తున్నాము. స్టేట్లోనే the best ఫ్యాకల్టీస్తో ఈ క్లాసెస్ అయితే ఉంటాయి. ఒకసారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ చెక్ చేయండి, క్వాలిటీ అదేవిధంగా కంటెంట్ రెండు చెక్ చేయండి. రెండు చెక్ చేసిన తర్వాత అప్పుడు మాత్రమే మన కోర్స్ అయితే తీసుకోండి. వన్స్ మీరు చెక్ చేస్తే the best course, అది కూడా తక్కువ ప్రైస్ కానీ మీరు 100% అంటారు, అది నాది గ్యారంటీ. కాబట్టి మీరు 100% సాటిస్ఫై అవుతారు. ఖచ్చితంగా యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. rpf యొక్క ప్యాటర్న్ ముందు మనం చూసి తర్వాత ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ వచ్చింది అనేటువంటిది అయితే ఇక్కడ చూద్దామండి. మనం చూసినట్లయితే rpf మీ అందరికీ తెలుసు. rpf ప్రశ్నాపత్రం అనేటువంటిది 120 అంటే 120 మార్కులకి అయితే ఉంటుంది. 120 క్వశ్చన్స్కి మనకు ఉంటుంది. అదేవిధంగా 3 పార్ట్స్గా ఈ క్వశ్చన్ పేపర్ని అయితే డివైడ్ చేయడం జరుగుతుంది. 120 క్వశ్చన్స్ 120 మార్క్స్ అనేటువంటి ఉంటాయి. దీంట్లో చూస్తే అర్థమెటిక్ 35 క్వశ్చన్స్ ఉంటాయి, 35 మార్క్స్కి వస్తుంది. అదేవిధంగా general intelligence and reasoning 35 questions ఉంటాయి, 35 మార్క్స్. ఇక జనరల్ అవేర్నెస్ 50 క్వశ్చన్స్ 50 మార్క్స్ అనమాట. కాబట్టి ఈ ప్యాటర్న్ అనేటువంటిది మీ అందరికీ తెలుసు. బట్ వీటిలో ఏ ఏ టాపిక్స్కి ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయి ప్రీవియస్ అంటే ప్రీవియస్ ఉన్న అన్ని ప్రశ్న పత్రాలను గ్యాదర్ చేసి మనం యావరేజ్ తీసినప్పుడు ఏ టాపిక్ ఎంత వెయిటేజ్ వచ్చింది అనేటువంటిది ఇక్కడ చూద్దామండి. ఫస్ట్ రీజనింగ్ టాపిక్ కనుక తీసుకుంటే మనకి 35 క్వశ్చన్స్ వస్తాయి, 35 మార్క్స్ అని చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ చూస్తే బ్లడ్ రిలేషన్స్ అనే టాపిక్ ఏదైతే ఉందో ప్రతి ప్రశ్న పత్రంలో గతంలో rpf పెట్టినటువంటి కండక్ట్ చేసిన అన్ని క్వశ్చన్స్లో కూడా, అన్ని క్వశ్చన్ పేపర్స్లో కూడా బ్లడ్ రిలేషన్ టాపిక్ నుంచి 2 to 3 marks వచ్చి రావడం జరిగింది, 2 to 3 questions. అదేవిధంగా నెంబర్ సిరీస్ నుంచి 4 నుంచి 5 మార్కులు వచ్చాయండి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక సిట్టింగ్ అరేంజ్మెంట్ నుంచి మనకు మినిమం ఏ ప్రశ్నపత్రం చూసినా 3 మార్కులకి తగ్గకుండా ఎప్పుడూ రాలేదు. కాబట్టి సిట్టింగ్ అరేంజ్మెంట్ మీద కూడా ఫోకస్ చేయండి. డైస్ అనేటువంటి టాపిక్ మీద 1 లేదా 2 క్వశ్చన్స్ ఎప్పుడు రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి. క్లాసిఫికేషన్ మీద మనకి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి. అసర్షన్ అండ్ రీజనింగ్ అనేటువంటి టాపిక్ మీద 1 నుంచి 2 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. కోడింగ్ డీకోడింగ్ మీద 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. ఎనాలజీ మీద 4 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఎనాలజీ మీద కూడా ఎక్కువ ఫోకస్, నెంబర్ సిరీస్ మీద ఎక్కువ ఫోకస్ ఇట్లా చేయండి. అదేవిధంగా ఇన్ఈక్వాలిటీస్, ఫిగర్ కౌంటింగ్ వీటి మీద మనకి 2 to 3 questions వస్తున్నాయి. నాన్ వెర్బల్ రీజనింగ్లో 4 నుంచి 5 క్వశ్చన్స్, డేటా సఫిషియన్సీ నుంచి 2 క్వశ్చన్స్, సిలాలిజం నుంచి 2 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఈ విధంగా ఈ క్వశ్చన్స్ ఏ ఏ టాపిక్ నుంచి ఎక్కువ వస్తున్నాయి, ఎక్కడి నుంచి తక్కువ వస్తున్నాయి అనేటువంటిది కానీ మీరు చూస్తే, ఒకవేళ వీటిలో మీకు ఏదైనా ఒక టాపిక్ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినప్పుడు మీకు అర్థం కావట్లేదు అన్నప్పుడు ఆ దాని యొక్క వెయిటేజ్ తక్కువ ఉన్నప్పుడు దాన్ని పక్కకు పెట్టి ఏదైతే వెయిటేజ్ ఎక్కువ ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మంచి మార్క్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఏ టాపిక్కి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయో దాన్ని ఫస్ట్ మీరు ఫోకస్ చేయండి. ఇది రీజనింగ్కి సంబంధించి. మరి మ్యాథ్స్ అంటే అర్థమెటిక్ చూసుకుంటే మనకు ఇక్కడ simple interest and compound interest నుంచి 2 మార్కులు వస్తున్నాయి. నెంబర్ సిస్టమ్ నుంచి 2 నుంచి 3 మార్కులు వస్తున్నాయి. రేషియో ప్రపోజిషన్ మాత్రం 3 to 4 questions marks వస్తున్నాయి. సింప్లిఫికేషన్ మీద మాత్రం 5 నుంచి 6 క్వశ్చన్స్ ఎక్కువ ఫోకస్ చేయాలి. అదేవిధంగా ప్రాఫిట్ అండ్ లాస్ మీద 3 to 6 questions వస్తున్నాయండి. 2D mensuration మీద 2 to 3 questions వస్తున్నాయి. యావరేజ్ మీద 4 క్వశ్చన్ల వరకు వస్తున్నాయి. స్పీడ్ అండ్ డిస్టెన్స్ టైం ఇక్కడ చూసుకుంటే 1 నుంచి 2 క్వశ్చన్లు, ట్రైన్స్ మీద క్వశ్చన్స్ చూస్తే 2 క్వశ్చన్లు, పర్సంటేజ్ మీద 3 క్వశ్చన్లు, ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ మీద ఒక క్వశ్చన్ వస్తుంది, పార్ట్నర్షిప్ మీద ఏజెస్ ప్రాబ్లమ్స్ మీద వస్తే క్వశ్చన్స్ వస్తున్నాయి, లేదా ఒక్కో క్వశ్చన్ అయితే రావు. అండ్ మ్యాక్సిమం కొన్ని పేపర్స్లో రాలేదు ఒక్కో క్వశ్చన్ కూడా, అక్కడక్కడ మనకు ఒక క్వశ్చన్ కనపడింది. కాబట్టి ఈ పార్ట్నర్షిప్ ఏజెస్ అనేటువంటివి లాస్ట్లో పెట్టుకోండి, ముందుకన్నా కూడా మొత్తానికి వదిలేయమని కాదు, టైం ఉన్నప్పుడు మనం చూసుకోవాలి. ఇక ఎక్కువ మార్కులు మనకి 50 మార్కులు ఇచ్చేటువంటి అంశం చూసుకుంటే జనరల్ అవేర్నెస్. జనరల్ అవేర్నెస్కి సంబంధించి ప్రతిరోజు రెగ్యులర్గా పాత ప్రశ్నలు వాటి ఎక్స్ప్లెనేషన్తో క్లాసెస్ అయితే చేస్తున్నాం మనం. కాబట్టి ఆ క్లాసెస్ ఖచ్చితంగా చూడండి. ఆ క్లాసెస్ చూస్తే మీకు ఇంకా చాలా ఉపయోగపడుతుంది. మీకు ఇక్కడ జనరల్ అవేర్నెస్ కనుక చూసుకున్నట్లయితే మనకి హిస్టరీ చూసుకున్నప్పుడు మనకి ఇక్కడ దాదాపుగా 12 క్వశ్చన్స్ వరకు 13 క్వశ్చన్స్ వరకు హిస్టరీ నుండే వస్తున్నాయండి. మరి ఈ హిస్టరీలో నుంచి ఎక్కువ ఎక్కువ ఎందు నుంచి వస్తున్నాయి అలా చూసుకుంటే ఏన్షియంట్ హిస్టరీ 5 నుంచి 7 క్వశ్చన్లు, ఎక్కువగా ఏన్షియంట్ హిస్టరీ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి మనకి. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ దగ్గర నుంచి మొదలుపెట్టి మనకి అప్ టు ఢిల్లీ సుల్తాన్స్ వరకు చూస్తే దాన్ని ఏన్షియంట్ హిస్టరీ అని అంటాం. ఆ ancient history 5 to 7 questions వస్తున్నాయి. మరి మొఘల్ పీరియడ్ నుంచి అడ్వెంచర్ ఆఫ్ యూరోపియన్స్ వరకు మిడివల్ హిస్టరీ అని అంటాం మనం. దాన్ని 1 to 2 questions మాత్రమే వస్తున్నాయి. ఏ ఎగ్జామ్కైనా మిడివల్ హిస్టరీకి పెద్దగా ప్రాధాన్యత ఉండదండి, గుర్తుపెట్టుకోండి. 1-2 క్వశ్చన్లు మాత్రమే వస్తున్నాయి. మోడర్న్ హిస్టరీకి 1 నుంచి 3 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి అనమాట. అంటే ఇక్కడ మీరు ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఏన్షియంట్ హిస్టరీ, తర్వాత మోడర్న్ హిస్టరీ, ఆ తర్వాతే మిడివల్ హిస్టరీ. ఇక పాలిటీ నుంచి 6 నుంచి 10 క్వశ్చన్స్ వస్తున్నాయి. అదేవిధంగా జాగ్రఫీ నుంచి 5 నుంచి 9 క్వశ్చన్లు వస్తున్నాయి. ఎకానమీ పెద్దగా ఇక్కడ ప్రయారిటీ ఉండదు మనకి. ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీలో 150 మార్కులు ఎకానమీకే ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం 2 నుంచి 5 మార్కులే వస్తాయి. కాబట్టి మీరు గ్రూప్స్ రేంజ్లో పెద్ద పెద్ద గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు, జస్ట్ మీరు బేసిక్స్ చదివితే సరిపోతుంది అనమాట. ఇక కరెంట్ అఫైర్స్కి సంబంధించి 2 నుంచి 4 మార్కులు అయితే వస్తున్నాయి. స్టాటిక్ జీకే నుంచి మాత్రం 7 నుంచి 13 క్వశ్చన్లు వస్తున్నాయి. స్టాటిక్ జీకే అంటే కరెన్సీస్, స్పోర్ట్స్, అదేవిధంగా మనకి క్యాపిటల్స్ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో వీటి నుంచి ఎక్కువ మార్క్స్ అయితే వస్తున్నాయి అనమాట. కాబట్టి ఇలా మీరు వెయిటేజ్ని బేస్ చేసుకుని అయితే మీరు చదవండి, ఖచ్చితంగా మీకు మంచి మార్క్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఈ వెయిటేజ్ యొక్క పీడిఎఫ్ ఏదైతే ఉందో ఈ పీడిఎఫ్ మీకు కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో మన యాప్ ఉంది, ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ మెటీరియల్స్ అనే సెక్షన్లోకి వెళ్ళండి. అక్కడ ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ మీకు ఫ్రీగా లభిస్తుంది, ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ లక్ష్యం గవర్నమెంట్ జాబ్ అయితే టార్గెట్ గవర్నమెంట్ జాబ్ గ్రూప్ అనేటువంటిది క్రియేట్ చేసాము. ఫీజు 2000 ఉంటుంది. 2 ఏళ్లలో మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మేము మారుస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టైం పాస్ చేసేవాళ్ళు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి జాయిన్ అవ్వద్దు. Thank you.